అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి సంపూర్ణ అనుగ్రహంతో ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాలలోని వాసులందరికీ కూడా శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆదివారం సందర్భంగా అందరికీ కూడా ఈ ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా సాయి రాఘవ, సర్దార్, పూర్ణారెడ్డి తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు మీ మీ ప్రాంతాలలో ఈ యొక్క విశేషమైన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించాలని మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను వీక్షించండి. అమ్మ కృపకు పాత్రలు కండి. ప్రతి ఒక్కరము అన్నప్రసాద వితరణని మనం చేయటం మన ధర్మంగా భావించాలి. ఎంతోమంది రోడ్డు మీద పాపం అన్నార్తులంతా ఎదురు చూస్తూ ఉంటారు మన కోసం. కారణం, ఆయా ప్రాంతాలలో ఎండనక వాననక కష్టపడి ఆ ఎండలో నలిగిపోతూ ఎవరైనా కాస్తంతసేపు తమకి ఊపిరి అందిస్తే చాలు అనేటటువంటి అనేక మంది ఉంటారు. వారందరి కోసం మనం చేతనైనంత వరకు ఈ విధంగా కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ఒక మంచి చేసిన వారం అవుతాం. చేసిన పని వృధా పోదు, మన తరాలకు కూడా వినియోగపడుతుంది. మీరు ఒకవేళ చేయలేని పరిస్థితి అయినా మీ చుట్టూ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్, మీ ప్రాంతాలకు దగ్గరలో ఉన్న వారికైనా ఈ బాధ్యతను అప్పగించి వారి ద్వారా అయినా నిర్వహించే ప్రయత్నం చేసుకోండి. శుభం భవతు. అమ్మదైతే అంతా ఎప్పుడు శుభంగా ఉండాలి. శుభం శుభం శుభం.
ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः।
ॐ श्री।